శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. ఈరోజు కన్యా రాశి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మరి మాస ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి స్వస్తి శ్రీ శోభకృత్ నామ సంవత్సరం నుండి మనము ఈ యొక్క క్రోధి నామ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం. ఈ సంవత్సరంలో కన్యారాశి వారికి అంటే ఈ ఏప్రిల్ మాసం నుండి ఏ విధంగా ఉండబోతుంది, మరి ఏప్రిల్ మాసంలో కన్యారాశి వారికి జరిగేటువంటి మంచి ఏంటి అనేది మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి భూతత్వం గల రాశి, మీకు తెలిసినటువంటి విషయమే. దీంట్లో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు మనకు కన్యారాశిగా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు అంటే ఈ ఉత్తరా నక్షత్రంలో పుట్టిన వారు రెండు మూడు నాలుగు పాదాలు అంటే టో పా పి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. అదేవిధంగా హస్త నాలుగు పాదాలు పు షం నా ఠ అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. అదేవిధంగా చిత్త ఒకటి రెండు పాదాలు పే పో అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. చిత్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు సాక్షాత్తు ఆంజనేయ స్వామి ఈ యొక్క చిత్తా నక్షత్రంలో పుట్టారు. ఈ చిత్తా నక్షత్రం అనేది కూడా ముత్యం ఆకారాన్ని పోలి ఉంటుంది. చిత్తా నక్షత్రానికి నక్షత్రాధిపతి వచ్చి కుజుడు. సో ఇది మీకు క్లియర్గా తెలుసుకునే అవకాశం, నేను నేను చెప్పేది చక్కగా క్లియర్గా వింటే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు హస్తా నక్షత్రం అంటే ఎవరిది? విఘ్నేశ్వరుడు జన్మించినటువంటి నక్షత్రం. ఈ హస్తా నక్షత్రం ఏ ఆకారంలో ఉంటుంది? అరచేయి ఆకారంలో ఉంటుంది. ఈ నక్షత్రాధిపతి ఎవరు? చంద్రుడు. హస్తా నక్షత్రానికి నక్షత్రాధిపతి చంద్రుడు. మరి ఎంత అద్భుతం చూడండి హస్తా నక్షత్రం అనేది కూడా. కాబట్టి ఈ హస్తా నక్షత్రంలో పుట్టినటువంటి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే చంద్రుడు, ఈ చంద్రుడు శరీర ధాతువు చూస్తే రక్తము, అదేవిధంగా కుజుడు మెదడు కారకుడు. తర్వాత ఇంకొకటి ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం కూడా నేత్రాల ఆకారం, నేత్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. ఎందుకంటే సూర్య భగవానుడు ఎముకలు, ఎముకలకు ప్రతీక ఒక విధంగా చెప్పారు శరీర ధాతువులో కనుక మనం చూస్తే. ఇవన్నీ మనం కొంతవరకైనా మనం తెలిసి ఉండాలి. మన నక్షత్రం ఏంటి, రాశి ఏంటి, లగ్నాధిపతి ఎవరు, ఆ నక్షత్రం ఏ ఏ ఆకారంలో ఉంటుంది ఏంటి. అదేవిధంగా ఇక్కడ మనం గమనించండి, ఇప్పుడు ఉత్తరా నక్షత్రం, ఉత్తరా నక్షత్రానికి నక్షత్ర పాలకుడు రవి. రవి ఎప్పుడు ఉచ్చ అంటే రవికి ఉచ్చస్థానం ఏంటంటే మేషరాశి. రవి ఎప్పుడైనా మేషరాశిలోకి అడుగు పెట్టాడు అనుకోండి, వాడు కోటీశ్వరుడు అవుతాడు, సంపాదన పెరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి, విదేశీ ప్రయాణాలు, అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. అదే తులారాశిలోకి రవి అడుగు పెట్టాడు అనుకోండి, నష్టాలు జరుగుతుంటాయి. వీటి నుంచి మనం జాగ్రత్తగా ఉంటే మనకు మంచి జరుగుతుంది. అంటే రాబోయేది మనం ఎవరు ఆపలేము, వచ్చేదాన్ని మనం ఆపలేము. కాకపోతే దాని నుండి బయటపడే మార్గాన్ని కొన్ని కొన్ని అన్వేషించాలి.
అంతేగాని వర్షాకాలాన్ని ఆపలేము, ఎండాకాలాన్ని ఆపలేము, చలికాలాన్ని మనం ఆపలేము. దానికి అనుకూలంగా మనం దుస్తులు ధరిస్తే సరిపోతుంది, అంతేనండి. అంతకుమించి మనం చేసేది ఏం లేదు, దాని నుండి బయటపడిపోతాం. అదేవిధంగా హస్తా నక్షత్రం ఉంది అనుకోండి, హస్తా నక్షత్రానికి నక్షత్రాధిపతి ఎవరంటే చంద్రుడు. చంద్రుడికి ఉచ్చరాశి ఏంటంటే వృషభ రాశి, నీచ రాశి vruschika rashi. అంటే వృషభ రాశిలోకి చంద్రుడు అడుగు పెడితే వారికి మంచి జరుగుతుంది, vruschika రాశిలోకి అడుగు పెడితే ఎక్కువగా ఇబ్బందులు తలెత్తుతాయి. ఇది నెలలో రెండు సార్లు జరుగుతుంది, మంచి చెడులు అనేది కూడా జరుగుతుంది. అదే నెల రోజులకు ఒకసారి అయితే మనకు సంవత్సరం పడుతుంది ఈ వీటికి రావడం. కానీ ఇది చంద్రుడు తొందరగా సంచారం కొనసాగిస్తున్నాడు, ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి చేంజ్ అవుతూనే ఉంటాడు. కాబట్టి ఇది తొందరగా మనకు చంద్రుడు లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. అందులో హస్తా నక్షత్రంలో పుట్టినవారు నీ ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, రోహిణీ నక్షత్రం కానీ, అదేవిధంగా ఈ హస్తా నక్షత్రం కానీ, శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు రాకెట్ కంటే ఫాస్ట్గా దూసుకు వెళ్ళే విధంగా నేను చేయగలుగుతాను. ఇప్పటి వరకు ఎవరైనా ఈ హస్తా నక్షత్రం, శ్రవణ నక్షత్రం, రోహిణి నక్షత్రంలో పుట్టి కూడా డెవలప్మెంట్ అనేది లేకపోతే ఒక్కసారి నన్ను సంప్రదించండి, నేనేంటో మీకు నిరూపిస్తాను. గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా జరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ జరిగే విధంగా నేను చేస్తాను. ఒక్కసారైనా మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో పేరును సరి చేసుకోవాలి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, అన్ని point to point, pin to pin అన్ని ఎవ్రీథింగ్ సరి చేసిన తర్వాతనే నేను మీకు నేమ్ కరెక్షన్ ఇస్తాను. ఎందుకంటే ఒక అపాయింట్మెంట్ తీసుకోవడానికి కూడా నా దగ్గరకు వచ్చి చాలా వెయిట్ చేస్తున్నారు. చెయ్యాలి, తప్పదు, మీ గురించే నేను చేస్తున్నాను. మీకు ఏదో ముందున్నవాడిని ఆదరాబాదరగా చూసి వాడిని పంపిస్తే నా దగ్గరకు వచ్చిన కారణం ఎందుకు, ఇంకా అతనికి మంచి జరగకపోతే నాకేం ఉపయోగం? ఉదాహరణకి నన్ను నమ్ముకొని నా దగ్గరకు వస్తున్నారంటే మీకు మేలు జరిపించే బాధ్యత ఎవరి మీద ఉంటే నా పైన ఉంటుంది. కాబట్టి ఎవరు ఎంత తొందర పెట్టినా నేను వినేదే లేదు. ఒక పర్సన్, ఒక వ్యక్తి, ఒక క్లయింట్ నా దగ్గర చూయించుకున్నప్పుడు అతనికి అన్ని విధాలుగా మంచి చేసి అంత పర్ఫెక్ట్గా సెట్ చేసి కూర్చోబెట్టిన తర్వాతనే నేను ఇంకొక వ్యక్తిని చూస్తాను, ఇంకొక క్లయింట్ని చూడగలుగుతాను. అవునండి, గంగి కోవు పాలు గరిడైనా చాలు. అనవసరమైనటువంటి వృధా ప్రయాసలు, ఖర్చులు మీకు అవసరం లేదు. కరెక్ట్గా గన్ షాట్గా నేను మంచి కరెక్షన్ ఇస్తాను, దాని ప్రకారం ముందుకు నడవండి, బాగుపడతారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం గమనించినట్టయితే ఈ క్రోధీనామ సంవత్సరంలో ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉందండి. అదేవిధంగా ఈ క్రోధీనామ సంవత్సరం అనేది కూడా ఎప్పుడు పడుతుందండి? ఏప్రిల్ తొమ్మిదో తారీఖున కొత్త సంవత్సరం ఉగాది నుండి వారికి అదృష్ట యోగం కలగబోతుంది.
గురువు అష్టమంలో బుధుడితో కలిసి ఉన్నాడు. శని షష్టమంలో కుజుడితో కలిసి ఉన్నాడు. అదేవిధంగా రాహు సప్తమంలో రవి శుక్రులతో కలిసి ఉన్నాడు. అదేవిధంగా కేతు జన్మంలో ఉన్నాడు. అంటే ఇప్పుడు కన్యారాశిలోనే ఉన్నాడు కేతు. కాబట్టి ఇవి గ్రహస్థితి. తర్వాత ఈ కన్యారాశి వారికి ఏది నష్టానికి దారి చూపెడుతుంది? కన్యారాశిలో పుట్టినటువంటి వారు మూడు తొమ్మిదిలు కనుక వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఉన్నట్టయితే వారికి నష్టాలు తప్పవని చెప్పొచ్చు. మరి డేటు మంత్ ఇయర్ మొత్తం ప్లస్ చేస్తే వచ్చే నంబర్ తొమ్మిది కానీ అయితే వారికి డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఏది అదృష్టాన్ని కలిగిస్తుంది కన్యారాశి వారికి? వారి డేట్ ఆఫ్ బర్త్లో మూడు ఐదులు కనుక ఉన్నట్టయితే వారు అదృష్టవంతులు అవుతారు. గన్ షాట్గా వారు అంచెలంచెలుగా వారు అదృష్టవంతులు అవుతూనే ఉంటారు, కోటీశ్వరులు అవుతారు, కోట్లు సంపాదిస్తారు, అంచెలంచెలు ఎదుగుతూనే ఉంటారు. అది వ్యాపారమైన, ఉద్యోగ విషయంలోనైనా, దేంట్లోనైనా వాళ్ళు ముందంజలోనే ఉంటారు. కాబట్టి నేను చూసినటువంటి రాశులలో కన్యారాశి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. కన్యారాశి వారు ఎక్కడున్నా కూడా వారు అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటారు. ఒక్కసారైనా వారి పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో వారి పేరును సరి చేసుకోవాలి. అదేవిధంగా ఈ కన్యారాశి వారు ముఖ్యంగానండి మీకు వీలైతే ఖచ్చితంగా ఒక్కసారైనా లక్ష్మీ కుబేర హోమాన్ని మీరు చేయించుకోవాల్సిందే. లక్ష్మీ కుబేర హోమం చేయించుకోవాలని అనుకున్నటువంటి వారు మే పదో తారీఖున లక్ష్మీ కుబేర హోమం రంగరంగ వైభవంగా జరిపిస్తున్నాను. ఆ రోజు మీరు ఏం చేయాలంటే ఒక పెద్ద పాత్ర తీసుకోండి, ఎంత పాత్ర తీసుకోండి, దాని నిండా దొడ్డుప్పు పోయండి. పోసి ఏం చేయాలంటే ఒక ముంత తీసుకోండి, మట్టి ముంత. ఆ పాత్రను, ఆ మట్టి ముంతను ఆ ఉప్పులో కూర్చోబెట్టండి. దాని నిండా ఆయిల్ పోసేయండి. ఒక దీపాన్ని, అఖండ దీపాన్ని వెలిగించండి. వీలైతే సైడ్గా వేసి అయినా వత్తి అయినా వెలిగించండి, లేదా పువ్వొత్తి కానైనా వలి వత్తి వేసి వెలిగించండి. ఈ వత్తిని డెబ్బై రెండు గంటల పాటు కాపాడాలి, ఆ దీపాన్ని కాపాడాలి, అఖండ దీపాన్ని. మీకు ఏ టైం అయితే, ఏ డేట్ అయితే వేసిస్తానో ఆ రోజు లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను జరిపిస్తాను. సో నేను ఇక్కడ హోమం తలపెట్టినప్పుడు అక్కడ దీపం వెలగాలి, అర్థమైంది కదా. దీనికి మీ గోత్రనామాలు మాకు పంపించినట్టయితే నేను ఇక్కడ హోమం చేస్తాను, మీ ఇంట్లో అక్కడ దీపం వెలిగించాలి. దీని ద్వారా ఏంటంటే లక్ష్మీ కుబేర హోమం జరిపించడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఖచ్చితంగా. దీనికంటే ముందే నేను జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి మాతా వైష్ణోదేవి ఆలయాన్ని సందర్శించుకొని అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం గొప్పది కాబట్టి అక్కడ ఉన్నటువంటి శక్తిని సంగ్రహించుకొని వచ్చి ఇక్కడ నేను నేను హోమం తలపెట్టవలసి వస్తుంది. కంపల్సరీ నేను వెళ్తాను. ఇరవై నాలుగో తారీఖున వైష్ణోదేవి ఆలయంలో ఉంటాను నేను. తప్పకుండా నేను ఇక్కడ హోమం తలపెట్టిన తర్వాతనే ఇక్కడ మీకు మంచి జరుగుతుంది. అక్కడ మీరు అఖండ దీపం వెలిగించుకోండి. డెబ్బై రెండు గంటల పాటు వెలగాలి.
విన్నారు కదా, ఇది చక్కగా ఎవరైతే చేసుకుంటారో వారికి అయితే తప్పకుండా మేలు జరుగుతుంది. ఎస్పెషల్లీగా కన్యా రాశి వారు మాత్రం తప్పకుండా చేసుకోండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఒక్కసారైనా మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోండి. మార్చుకున్నటువంటి నేమ్ని Aadhaar card, PAN card, passport, సర్టిఫికెట్లు అన్న ఏ దేనిలో మార్చడం అవసరం లేదు. కేవలం ఒక నోట్బుక్లో రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు చాలా మేలు జరుగుతుంది. ఈ కన్యారాశి వారికి ముఖ్యంగా వ్యాపారాలలో అభివృద్ధి అనేది ఉండడం జరుగుతుంది. డబ్బులు అప్పుగా ఎవరికి ఇవ్వకండి, నష్టపోతారు. అలా అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చినా కూడా కన్యారాశి వారికి ఎఫెక్ట్ బాగా పడుతుంది. తర్వాత దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఈ సంవత్సరం వివాహ యోగ్యత, ఇల్లు కట్టుకోవడానికి అనుకూలత కూడా మీకు కలిసి వస్తుంది కన్యారాశి వారికి. ఈ క్రోధి నామ సంవత్సరం నుండి మీ యొక్క జీవితంలో మంచి మంచి మార్పులు మీరు సవి చూడబోతున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.